నంద్యాల జిల్లా శ్రీశైలంలో అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం ఘనంగా నిర్వహించారు. చైత్ర మాసంలో పౌర్ణమి తరువాత వచ్చిన మంగళవారం సందర్భంగా భ్రమరాంబికాదేవికి ఆలయంలో నవావరణ, త్రిశతి, ఖడ్గమాల, అష్టోత్తర శతనామ కుంకుమ పూజ, జప పారాయణలను నిర్వహించారు. ఆచారాన్ని అనుసరించి ఈ పూజలన్నీ అర్చకులు ఏకాంతంగా నిర్వహించారు. తర్వాత అమ్మవారి ఆలయం ముందు భాగంలో రజకుని చేత ముగ్గు వేయించి శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి మొదటి విడత సాత్విక బలిగా వందల సంఖ్యలో గుమ్మడికాయలు, కొబ్బరికాయలను, నిమ్మకాయలు సాత్విక బలిగా ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, భక్తులు సమర్పించారు. అయితే సాయంకాలం మల్లికార్జున స్వామికి మహామంగళ హారతి అనంతరం అమ్మవారి ఉగ్రరూపం స్వామిపై పడకుండా లింగ రూపాన్ని పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్ర, శొంఠి భక్ష్యాలతో కప్పివేశారు. అలాగే సాయంత్రం అమ్మవారికి ఆలయ ప్రాకారం బయట ముఖమండపం ముందు అన్నం రాశిగా పోసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఘట్టం శ్రీవేషధారంలో స్వామివారి ఆలయ ఉద్యోగి అమ్మవారికి కుంభహారతి సమర్పణ, ప్రధాన ఘట్టం కుంభహారతి అనంతరం మళ్లీ రెండవ విడత సాత్విక బలిగా కొబ్బరి, గుమ్మడికాయలు సమర్పించిన అనంతరం భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తామని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు.